Good evening. <laughs> రెండు నాటుకోళ్ళు, బావ బామ్మర్ది మామ. ఏ, ఆడ కళ్ళు మూసుకున్నాయి. మా ఇంటికి వచ్చాను నేను. ఎట్లా కాలుస్తున్నారు ఈ వాతావరణంలో, చల్లటి వాతావరణంలో నాటుకోడి చేసుకొని తింటే.
కరివేపాకు చెట్లు భలే ఉన్నాయి కదా బాబాయ్, ఆడట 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 ఇంటి నిండా అవే.
మస్తుండే ఆ కరివేపాకు చెట్టు.
అవే మంట పైన పెట్టండి రా, మళ్ళీ ఆరిపోతుంది అది. రాకీ, నువ్వు మొత్తం మంట మీద వేస్తున్నావు, మంట ఆరిపోతుంది చూడు. పైన లేపి పెట్టుకోవాలి ఎంతసేపు ఉన్నా మళ్ళీ. ఏం వదిలే వాడు అది పట్టుకొని కదా దాన్ని ఆడుతుంటే ఎట్లా రా, పట్టుకో.
కట్టేయి, ఇప్పుడు కట్టేయి. దాని మీద పట్టుకుంటారు కాళ్ళు, తలకాయ. ఇంకా ఏం చూస్తారు? ఏయ్.
అట్లా కూర్చుంటే మనిషి సగం అవుతావు.
నీట్గా కాళ్ళు కొంచెం కూడా పైకి ఇట్లా చెమటలానే.
అరే మీ బావని పిలుచురా, మీ బావని పట్టుకోను, అప్పుడు తెలుస్తుంది. నువ్వు దారా, నువ్వు దాయే, నువ్వు దా. దా మళ్ళీ దా, కూర్చుందిరా.
నాకు వద్దు బాబా.
నాకు వద్దు మామ అంట తిక్కముక్కమోడు. ఏం కాదులే, మీకు ఆ మాత్రం తెలిస్తే బాగుంటుండే.
ఏం పేరు నీ పేరు? సుశాంత.
సుశాంతే. ఏ మంచిగా ఉంది నేను మళ్ళీ ఏమనద్దు, దాన్ని కలిపొద్దు అనుకుంటే. ఇక్కడ కాలు వేసి పెట్టు దాన్ని, కాలు ఇక్కడ పెట్టు, అట్లా పెట్టు.
అంటే కోడి కాల్చడానికి మీ అత్త అనేది.
ఎవరు లే పొట్టు అన్నీ అమ్మని చూసే నేర్చుకున్నాలే నాయనా, నేను కొడతా కూడా ఆ కూర.
ఓ సంచి చిన్న, ఓ సంచి.
మన ఇంట్లో ఎవరికి రాదు, నేను తప్ప.
కింద వేసుకోండి సంచి, ఆ మొద్దు సంచి తేపాలి.
కానీ ఒకసారి తలకాయ నరకానికి పోయి, తలకాయ రా, రాహుల్ సిచ్చోళ్ళ ఇంటికాడ తలకాయ నరకానికి పోయి ఏలు నరుక్కున్నా. ఆ రోజు నుంచి ఇంకా పోను. తలకాయ కూడా నరికిన నేను. ఆ? వద్దురా.
కాళ్ళు కాలాలి, కాళ్ళు కాలితే చర్మం గొడుగు, గొడుగు, గొడుగు.
అయ్య, గొడుగు ఇయ్యమని మళ్ళా. మళ్ళా పొయ్యి ఆరిపోతుంది.
ఏమని కూడా తెలియదు
సుశాంకు.
అందుకే ఆ షాప్ గురించి మాట్లాడాలంటే వాడు
సుశాంకు, గొడుగు తీసుకురా. షో. ఏయ్! తే, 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 తే.
ముందరకన్నా కూర్చో బాబాయ్.
నువ్వు ఏడికి పోతున్నావు అమ్మా బంగారం? నువ్వు రావద్దులే ఇక్కడ, పో. నువ్వు అక్కడ పో, నువ్వు అక్కడ పో. నువ్వు అస్సలు రానే రావద్దు నువ్వు ఇక్కడ. అప్పుడు చేతుర్లేండి మీరు.
బాగా చేస్తాను కదా.
ఏ వాళ్ళ ఇంట్లో ఇట్లాంటివి లేవు.
ఏం చేస్తాను?
ఏ లే.
ఓం చుట్టాయ పోడాయ
వాళ్ళు పాపం మటన్ తెచ్చుకుంటారు ఎప్పుడన్నా, నాటుకోళ్ళు గిట్టుకోళ్ళు లేవు వాళ్ళ ఇండ్లులా.
కడపకానే చేస్తారు నానబెట్టి.
గిర గిర చేస్తారు కడప కాడ వద్దు. ఇది దీని మీద.
బకెట్ బకెట్, అరే బకెట్ నీళ్ళు తేపోరా, చిన్న పిల్ల నీళ్ళు తేపో.
బాబాయ్ కట్ చేస్తారా?
అన్నీ మా నాయనకు పుట్టిన పిల్లలకు అందరికి తెలుసు కానీ నాయన మన ఇంట్లో ఆడపిల్లలు ఎవరు చేయరు కదా, నేను తప్ప. సువర్ణక్క పెద్దక్కకు రాదు కదా.
Great mummy class.
నేను అన్నిట్లో గ్రేడేరా.
ఒకటి అలిగేది ఒకటి.
అట్లా అన్నిట్లో గ్రేడే నేను.
డేంజర్ అంతే. పొద్దున ఇంటి ఓనర్తోనే పెట్టుకుంది రా.
అయిపోయా, మళ్ళీ స్టార్ట్ చేసి.
ఏ పోతా.